Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ప్రజల సొమ్ముతోటి ఇంటికి ఫెన్సింగ్లు వేసుకున్నారు, కెమెరాలు పెట్టుకున్నారు, ఇంకోటి అంటే సరే ప్రోటోకాల్లో భాగంగా పెట్టుకున్నారని అనుకుందాం, వదిలేద్దాం, తప్పేమీ లేదు, ఫైన్. పక్కన పెట్టేస్తే 5 ఏళ్లలో సమోసాలకి మాత్రమే 5 కోట్ల రూపాయలు, 6 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అన్నారు. సరేనయ్యా, అది కూడా సచివాలయ ఉద్యోగులకు సమ్ డిపార్ట్మెంట్కి చెప్పారు, సమోసాలకి మాత్రమే 5-6 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. ఓకే, 5-6 కోట్లు 5 ఏళ్లలో కదా సమోసాలు తిన్నది, పోన్లే హైజీన్ సమోసాలు తినుంటారు, హల్దీరామ్స్దో ఇంకోటి తినుంటారు, పనిచేయడానికే కదా, పోనీ అది కూడా ఓకే ఫైన్, బాగానే ఉంది. ఇంకొక వార్త ఎలా ఉందంటే బ్రెయిన్ పగిలిపోతుంది నిజంగా, బ్లాస్ట్ అయిపోద్ది వింటే. 5 ఏళ్లలో, గత 5 ఏళ్లలో 2019 నుంచి 24 మధ్యకాలంలో కేవలం ముగ్గురు వ్యక్తులు లేదా నలుగురు వ్యక్తులు అధికారులు లేదంటే సమ్ డెలిగేట్స్ ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వాళ్ళు, బిల్లులు ఉన్నాయి, ఎవరి పేరు అనేది ఇంకా ప్రభుత్వం బయట పెట్టలేదు. ఎవరో పెద్ద మనిషి ఇటీవల కాలంలో మాట్లాడుతూ అనేక ఇంటర్వ్యూలు కూడా చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ త్రిమూర్తులు అంటున్నారు, ఎవరంటే సకల శాఖ రెడ్డి గారు అంటే సజ్జల రామకృష్ణారెడ్డి, డిఫాక్టో సమ్ ఇంకో రెడ్డి గారు, లిక్కర్ ఓఎస్డి వాసుదేవరెడ్డి సమ్, ఇలాగ మొత్తం వీళ్ళందరూ కలిసి 3 రోజులు విజయవాడలో ఒక హోటల్ నుంచి తెచ్చుకుని తిన్నటువంటిది భోజనాల ఖర్చు అక్షరాల 27,37,00,000 రూపాయలు. 27,37,00,000 రూపాయలు ముగ్గురు నుంచి నలుగురు భోజనం ఖర్చు. అంటే ఒక్కొక్క పూటకి ఒక్కొక్కళ్ళు తిన్నటువంటి భోజనం విలువ 25,000. సాక్షి పత్రిక మీద డెఫమేషన్ కేసు వేసినటువంటి నారా లోకేష్ గారు ఇప్పటికీ పోరాడుతున్నారు. ఏంటో కేసు తెలుసా? చిన్నబాబు చిరుతిండి 25 లక్షల ఖర్చు అని. యాక్చువల్లీ రాంగ్, ఎందుకంటే చిన్నబాబు చిరుతిండి మాత్రమే కాదు, అందులో ఆ రోజు సిఐఐ సమ్మిట్కి వచ్చినటువంటి దేశ విదేశాల నుంచి వచ్చినటువంటి అనేక మంది డెలిగేట్స్కి ఇచ్చినటువంటి ఆతిథ్యం ఎయిర్పోర్ట్లో దానికి సంబంధించి అయినటువంటి ఖర్చు 25 లక్షల రూపాయలు. చిన్నబాబు చిరుతిండి కాదు. అంటే లోకేష్ అక్కడ కూర్చుని ఏదో పల్లి బఠానీలు తిన్నాడు, చిక్కీ తిన్నాడు, దాని ఖర్చు 25 లక్షలు అని రాశారు. బట్ ఇన్ ఫ్యాక్ట్లోకి వచ్చేసరికి వాస్తవాలు అది సిఐఐ సమ్మిట్లో అయినటువంటి ఖర్చు. అది ఎంతమంది వచ్చి ఉంటారు? కొన్ని వందల మంది వచ్చి ఉంటారు ఖచ్చితంగా. కొన్ని వందలు అంటే అది 300 అవ్వచ్చు, 400 అవ్వచ్చు, 500 అవ్వచ్చు, 1000 మంది కూడా అవ్వచ్చు. వీళ్ళ ఖర్చు ఒక 25 లక్షలు అయ్యింది ఆ రోజు విందుకి. ఫైన్, బాగానే ఉంది. మరి ముగ్గురు మనుషులు లేదు నలుగురు మనుషులు కలిసి 5 ఏళ్ల పాటు రోజుకి ఒక్కొక్కళ్ళు 3 పూట్ల అంటే రోజుకి వాళ్ళు ఖర్చు పెట్టింది అక్షరాల 75,000 రూపాయల నుంచి 1.5 లక్షల వరకు. ఒక్కొక్క వ్యక్తి 3 పూట్ల 75 అంటే నలుగురు వేసుకోండి, ఆ లెక్కన ఖర్చు చూస్తే ఇంతే. మరి ప్రజల సొమ్ము, మన రక్త మాంసాలు అంటే పన్నులు కట్టాం కదా, పన్నులు కట్టిన దాంట్లో వీళ్ళు 5 ఏళ్ళు భోజనం చేసింది ఒక నలుగురు వ్యక్తులు 27,37,00,000 రూపాయలు.
దీంతో ఒక 1000 మందికి పక్కా ఇల్లు కట్టించవచ్చు. 1000 మందికి ఈజీగా కట్టించవచ్చు. ఒక 4-5 స్కూల్స్ కట్టించవచ్చు. చేయలేదు. మరి ఏం చేశారు? భోజనం చేశారు. అందుకుగాదా 11 ఇచ్చింది. అంటే ఇలాంటివి ఇంకా బయటికి రానటువంటివి ఎన్ని ఉన్నాయో. అందుకే కూటమి ప్రభుత్వాన్ని అనేది చేతకాని ప్రభుత్వం అని చెప్పని ఊరికే అనట్లా. ఇలాంటివి ఇంకా ఎన్ని ఉన్నాయో బయట పెట్టాల్సినవి పెట్టట్లేదు ఇప్పటికీ. అప్పుడప్పుడు అప్పుడప్పుడు అన్నట్టుగా ఒక్కొక్కటి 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 వస్తున్నాయి బయటకు, అంతే. ఇన్ఫ్యాక్ట్ ఇదే మాట ఏబి వెంకటేశ్వరరావు గారు చెప్పారు, ఇంకొకళ్ళు చెప్పారు, చాలామంది మాట్లాడారు. ఇంకా భోజనాలు ఖర్చు ఇలా అయిందిట అని. ఇంటి దగ్గర రోడ్డు వేసుకోవడానికి, పక్కన కాలనీలు లేపేయడానికి, హెలిప్యాడ్ వేసుకోవడానికి, దీనికి ప్రజల సొమ్ము అసలు నా భూతో నా భవిష్యత్. ఇంత తిన్నటువంటి వాళ్ళు, సమోసాలతో సైతం తిన్నటువంటి వాళ్ళు, మరి ఏంటో తెలియదు. టీ ఖర్చులు ఇవన్నీ ఇంకా బయటకు వచ్చాయంటే అలా ఉంది. మనమే ఎన్నుకోవాలి, మనమే ఎన్నుకోవాలి, మనమే డబ్బులు ఇవ్వాలి. వాళ్ళు తిండికి, తిప్పలకి, ఉండడానికి, బట్టలకి, గిట్టలకి అన్నిటికీ మనమే డబ్బులు ఇవ్వాలి. హ్యాపీగా పనిచేసుకుంటారు. సరే, ఇప్పుడు ఇంకో పాయింట్ మాట్లాడతారు, ఏ ఓటే మనం ఊరికే వేసారు డబ్బులు తీసుకుని. సరే, తీసుకుని వేసిన వాళ్ళ గురించే మాట్లాడదాం. ఓటుకి ఎంత ఇచ్చి ఉంటారు మహా అయితే? 1000, 2000, 3000, పోనీ 5000 ఇచ్చారు అనుకుందాం. ఓటు వేయడానికి నియోజకవర్గంలో 5000 ఇచ్చారు అనుకుందాం ఒక్కొక్కళ్ళకి. ఆ లెక్కను చూసుకున్న ఒక్కొక్కళ్ళ దగ్గర ఎంత వసూలు చేసినట్టు ఒకసారి లెక్కేసుకోండి. ఒక్కొక్కళ్ళ దగ్గర వసూలు చేసినటువంటిది 5 ఏళ్లలో కోట్ల రూపాయలు. అప్పు చేసి తీసుకొచ్చిందైనా, ఇంకోటైనా, మౌలిక సదుపాయాలైనా, వేసినటువంటి పన్నులైనా అన్నింటి మీద. పైగా ఫ్రీ బీస్ పనిచేసాం అని చెప్పడం మాత్రం ఓ ముక్తాయింపు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసో లేదో 27 కోట్ల రూపాయలు మేశారు మేత అని చెప్పని ఆయన కూడా ఏమైనా మాట్లాడితే వినాలనుంది దీని మీద. ఏమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.